బోడుప్పల్ ఆర్ఎన్ఎస్ కాలనీలో వక్ఫ్ భూమి బాధితుల అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాయింట్ పార్లమెంట్ కమిటీ సభ్యురాలు డీకే అరుణ, మేడ్చల్ ఎంపీ ఈటెల రాజేందర్, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. గత కొన్నేళ్లుగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, బిల్డింగ్ అనుమతులు ఉన్నప్పటికీ వక్ఫ్ భూములు అంటున్నారు. తాము కొన్నేళ్లుగా పోరాడుతున్నా తమకు న్యాయం జరగడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డీకే అరుణ, ఈటెల రాజేందర్ మాట్లాడుతూ బోడుప్పల్ భూ బాధితుల సమస్యలను జాయింట్ పార్లమెంటు కమిటీ దృష్టికి తీసుకువెళ్లానని, ఈ నెలాఖరు వరకు హైదరాబాద్ జాయింట్ పార్లమెంటు కమిటీ రాబోతుంది అన్నారు. బోడుప్పల్ పరిధిలో 300 ఎకరాల స్థలంలో సుమారు 800 కుటుంబాలు బాధితులుగా ఉన్నారని, వారికి న్యాయం జరిగేలా చూస్తామని అన్నారు.
సలహాలు సూచనలు తీసుకుంటే లక్ష్యంతోనే జేపీసీ ఢిల్లీలో వచ్చి రిప్రజెంటేషన్లు ఇవ్వడానికి ఎవరైతే మెయిల్లు పెట్టి రిప్రజెంటేషన్స్ మెయిల్ టైం ఇవ్వమని కోరిన వారికి టైం ఇస్తున్నారు ఒక పక్క. అదేవిధంగా రాష్ట్రాలకు వచ్చినప్పుడు కూడా ఆయా రాష్ట్రాలకు వచ్చిన సందర్భంగా రాష్ట్రానికి వచ్చినప్పుడు కూడా ఇక్కడ కూడా వారి వారి వాదనలు కానీ వాళ్ళ రిప్రజెంటేషన్స్ కానీ తీసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వబోతుంది. మరి అదేవిధంగా బోడుప్పల్లో ఉన్నటువంటి దాదాపు 7 నుంచి 8 వేల మంది కుటుంబాలు ఇక్కడ ఇండ్లు కట్టుకొని ఏదైతే ఈ ప్రాంతంలో నివసిస్తున్నారో వారంతా కూడా జేపీసీ కమిటీ మెంబర్గా మా ప్రాంతంకి వచ్చి మీరందరూ కూడా మా రిప్రజెంటేషన్ తీసుకోవాలి, ఇంతమంది ఒక చోటకు రాలేము, మీరే ఇక్కడికి వచ్చి రిప్రజెంటేషన్ తీసుకొని మా యొక్క సమస్య వినాలి, మా ప్రాబ్లమ్స్ వినాలని కోరిన మీదట ఇక్కడికి పార్లమెంటు సభ్యుడైనటువంటి ఈటెల రాజేందర్ గారు, నేను కూడా ఇక్కడ లోకల్ ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ కానీ జిల్లా అధ్యక్షులు కానీ వీరందరి యొక్క వీళ్ళ సమస్యలు వినిపించడానికి ఇక్కడ చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం జరిగింది. వారందరూ పెద్ద ఎత్తున వారి యొక్క సమస్యలు వినిపించిండ్రు, వారి రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు. తప్పకుండా వారి యొక్క సమస్యను జేపీసీ కమిటీకి ఈ యొక్క రిప్రజెంటేషన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. వారి యొక్క సమస్యలను కూడా అక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమం ఏదైతే ఉందో, ఎప్పుడైతే 18 తర్వాత ఇక వక్ఫ్ ల్యాండ్లో ఈ యొక్క ప్రాంతాన్ని ప్రకటించిన నేపథ్యంలో అనేక ధర్నాలు దీక్షలు ఇక్కడ చేసిండ్రు. గతంలో ఇక్కడికి కిషన్ రెడ్డి గారు వచ్చిండ్రు, బండి సంజయ్ గారు వచ్చి.
ప్రభుత్వం అయితే 2018లో అకారణంగా అన్యాయంగా దుర్మార్గంగా దీన్ని వక్ఫ్ అని చెప్పి ఎంట్రీ చేసిందో, ఇవాళ ప్రభుత్వం ఎంక్వైరీ చేయి రా, ఎట్లొచ్చినో చూడు, దీనికి ఒక పరిష్కారం చెప్పు. నువ్వు ధర్మంగా పరిష్కారం కాకపోతే చేయకపోతే, న్యాయంగా పరిష్కారం చేయకపోతే నువ్వేం పాలకుడివి? నీకు అన్యాయం చేయమంటున్నాం. మాకు అక్రమంగా కట్టబడ్డటువంటి అక్రమంగా కొనుక్కున్న వాటిని మేము లీగల్ చేయట్లేము. కానీ న్యాయంగా ఉన్న వారు కూడా నువ్వు చేయకపోతే నీకు దమ్మున్నట్ట లేనట్ట అని చెప్పి అడుగుతారు ప్రజలు. నీకున్నదే నీ సభ ఎందుకోసం ఉంటుంది?
గిట్లాంటి వాటిలో భయం పెట్టు, అవసరం లేదు, చర్చ పెట్టు. అయ్యా గిట్లా వచ్చింది, అకారణంగా ఏమడ్డది, ఇక 10,000 కుటుంబాలు సఫర్ అవుతున్నాయి, నీకు ఎందుకు అసెంబ్లీ? కొట్లాడుకోవడానికి ఉందా, తిట్టుకోవడానికి ఉందా? సభ ఉన్నది కొట్లాడ కోసం కాదు, సభ ఉన్నది రాజకీయాలు చేయడం కోసం కాదు. సభ ఉన్నది మీకు ఓట్లేసి గెలిపించింది. నువ్వు గిట్లాంటి సమస్య వచ్చినప్పుడు ఒక వ్యూ తీసుకోవాలి. ప్రజలు పెట్టు, చర్చ పెట్టు, ప్రజలు వస్తారు, మద్దతు వస్తారు. కానీ వాళ్ళు చేసుకునే దుర్మార్గమైన పనులకేమో అన్ని చేసుకుంటారు, కానీ ప్రజలు చేసే న్యాయమైన పనుల విషయంలో మాత్రం ఎవరు పట్టించుకోకపోతే వల్లకాడుగా మారే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలా హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీగా గొప్ప నగరంగా ఎదుగుతున్నది. అలా నేను చూస్తున్నా, నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది వారు చెప్తున్నా, అన్ని పడిపోయినాయి, రిజిస్ట్రేషన్ పడిపోయినాయి, అమ్మకాలు పడిపోయినాయి, వ్యాపారం పడిపోయింది. దీని ఇంపాక్ట్ ఎట్లుందో నాకు తెలుసు. మరి ఎందుకు ఆలోచిస్తున్నారో తెలియదు. కానీ తక్షణమే ప్రభుత్వం ఎక్కడెక్కడైతే ఇట్లాంటి సమస్యలు లేవు, అవి ఎల్బీ నగర్లో ఉండే 118 కావచ్చు, నా బోడుప్పల్లో ఉండేటువంటి వక్ఫ్ భూముల సమస్య కావచ్చు, ఇవాళ పేదలు కట్టుకున్నటువంటి అనేక జాగాలలో కట్టుకునే ఇల్లు కావచ్చు, అవి ఏమైనా కావచ్చు, వీటి మీద తక్షణమే అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేయాలి, చర్చ పెట్టాలి, ఒక్కొక్క సమస్య మీద సమస్య పరిష్కరించాలి తప్ప నాంచే ప్రయత్నం చేస్తే మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ మా ఎంపీ గారు అరుణక్క.